ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన మహోన్నతమైన నామానికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అవును దేవా, ఇప్పటి వరకు మీ కృపాసనంలో మమ్మల్ని భద్రపరిచి కాచి కాపాడిన విధానికై మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు తండ్రి. మరి ఉదయకాల సమయంలో దేవా జూమ్ మీటింగ్ ద్వారా తండ్రి మరొకసారి మీ కృపాసనంలో కూడుకున్న భాగ్యాన్ని మా అందరికీ అనుగ్రహించారు. అందుని బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అవును తండ్రి, మీరు మాకు ఇచ్చిన పరిశుద్ధ గ్రంథంలో నుంచి దేవా కొన్ని వాక్యాలు మేము పరిశీలన చేస్తుండగా పరిశీలిస్తుండగా మీ ఆత్మ జ్ఞానాన్ని అనుగ్రహించండి. ఆత్మ సంబంధమైన సంగతులు ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూసుకుని కృప చూపించి ప్రతి విషయం ద్వారా మీకే ఘనత మహిమ ప్రభావాలు పొందుకోమని ముందున్న సమయం అంతా మీ చేతులకు అప్పచెప్తూ ఈ ప్రార్థన మీ ప్రియకుమారుడు మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను పరలోకమందున మా కన్న తండ్రి, ఆమేన్. ప్రభువు నందు ప్రియ పరిశుద్ధ దేవుని కుమారులారా, దేవుని కుమార్తెలారా, మీ అందరికీ మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో వందనములు శుభములు. మనందరి ఆత్మల కనతని అయిన దేవాది దేవునికి మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు. అదేవిధంగా ఫేస్బుక్ లైవ్ ద్వారా కానీ యూట్యూబ్ ఛానల్ ద్వారా కానీ వీక్షిస్తున్న నా ఆత్మీయ సహోదరులందరికీ యేసుక్రీస్తు నామంలో హృదయపూర్వక వందనములు. తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు. మరి సంఘానికి వచ్చినటువంటి మనము మనందరం మరి ఆనందంగా సంతోషంగా ఉన్నామా? మరి ఎందుకు మనము ఆనందంగా సంతోషంగా ఉండాలంటే ప్రియులారా, ఇప్పుడు మనం ఎక్కడ కూడి ఉన్నామంటే మన ఆత్మలను కన్న తండ్రి సన్నిధిలో మనం ఆయన ఎదుట కూడి ఉన్నాం. బట్టి మనం ఇప్పుడు ఎలా ఉండాలి అంటే ఆనందంగా సంతోషంగా మరి ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది ప్రియులారా. అయితే మనం ఈరోజు మరి పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఒక చక్కటి అంశాన్ని మనము నేర్చుకొని మరి దేవుని నామాన్ని మహిమపరుస్తాం. అయితే ప్రియులారా, మనం పరిశుద్ధ గ్రంథంలో నుండి ఈ రోజు నేర్చుకునేటువంటి అంశము ఏమిటి అని అంటే, మనుషుల ఎదుట పరలోక రాజ్యము మూయువారు ఎవరు అనేటటువంటి ఒక అద్భుతమైనటువంటి అంశాన్ని మనం నేర్చుకొని దేవుని నామాన్ని మహిమపరుస్తాం. ఏంటి మన అంశం ఏంటంటే మనుషుల ఎదుట పరలోక రాజ్యమును మూయువారు ఎవరు. అయితే ప్రియులారా, మనం పరిశీలన చేసుకుంటే ముఖ్య ఉద్దేశం అంటే ఈ రోజు మనం క్రీస్తును సొంత రక్షకుని అంగీకరించాలి అని అంటే మనం ఎందుకోసము క్రీస్తు దగ్గరికి వస్తున్నాము అని అంటే ప్రియులారా, మనము పరలోక పౌరసత్వాన్ని సంపాదించుకోవడానికి, నిత్య జీవాన్ని పొందుకునడానికి. మరి అలాంటి పరిస్థితుల్లో మరి మనము క్రీస్తు దగ్గరికి వచ్చినటువంటి మనకు మరి బోధించేటటువంటి బోధ ఎలా ఉంది అనేది మనం మొట్టమొదట పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అయితే ప్రియులారా, మనం పరిశీలన చేసుకుంటే మొదటి అయితే ధర్మశాస్త్రము అమల్లో ఉన్న కాలంలోనే యేసుక్రీస్తు వారు మరి గమనించగలిగాడు. ఎందుకనంటే ప్రియులారా, మరి వాళ్ళు ధర్మశాస్త్రాన్ని బోధిస్తా ఉన్నారు కానీ శాస్త్రులు పరిసయ్యులు మరి ఏం బోధిస్తలేరు అంటే దాని ప్రకారంగా వాళ్ళు బోధించినటువంటి పరిస్థితి, దాని ప్రకారంగా వాళ్ళు నడుచుకున్నటువంటి పరిస్థితి. అందుకే యేసుక్రీస్తు వారు వారిని గమనించి వారితో ఒక మాట చెప్తున్నటువంటి పరిస్థితిని మనం ఇక్కడ చూస్తాం ప్రియులారా. ఇక్కడ మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయము మనం పదమూడు నుంచి పదహారు వచనాలు మనం పరిశీలన చేస్తే ప్రియులారా, యేసుక్రీస్తు వారు అంటున్న మాట ఏంటంటే, అయ్యో వేషధారులైన శాస్త్రులారా పరిసయ్యులారా, మీరు మనుషుల ఎదుట పరలోక రాజ్యమును మూయుదురు, మీరు అందులో ప్రవేశింపరు, ప్రవేశించి వారిని ప్రవేశింపనీయరు. ఏంటండి, వీళ్ళు ఏం చేస్తా ఉన్నారంటే, వీళ్ళు మనుషులు పరలోక రాజ్యంను మూసేటటువంటి పరిస్థితి మనుషులు ఎదుట. ఇంకేంటంటే వాళ్ళు ప్రవేశింపరట, మరి ప్రవేశించే వారిని కూడా మరి ప్రవేశించేటటువంటి ప్రవేశింపనైనటువంటి పరిస్థితిని మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. అందుకే అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, ఒకరిని మీ మతంలో కలుపుకున్నట్టుకు మీరు సముద్రమును భూమిని చుట్టి వచ్చెదరు. అతడు కలిసినప్పుడు అతన్ని మీకంటే రెండంతలు నరకపాత్రునిగా చేయుదురు. ఏంటండి, కలుపుకోవడానికి ఆతృత పడతా ఉన్నారు, కానీ ఒకళ్ళు కలిసినప్పుడు వీళ్ళు ఏం చేస్తా ఉన్నారట, మీకంటే రెండంతలుగా నరకపాత్రులుగా చేయుదురు అని చెప్పి అయ్యో అందులైన మార్గదర్శులారా అంటాడు. అంటే ఇక్కడ మనం పరిశీలన చేసుకుంటే ఎవరి గురించి మాటలు చెప్తా ఉన్నారు యేసుక్రీస్తు వారు? ఎవరైతే శాస్త్రులు పరిశీలి ఉన్నారో వీళ్ళు మోషే పీఠం మీద కూర్చుండేవారు. అంటే వీళ్ళ వీళ్ళు ఏం చేసేటట్టున్నారు అంటే మరి ధర్మశాస్త్రాన్ని బోధించేటటువంటి పరిస్థితి. మరి ధర్మశాస్త్రాన్ని ఎలా బోధిస్తా ఉన్నారు వీళ్ళు అంటే ప్రియులారా, వీళ్ళు బోధిస్తే వీళ్ళ బోధ వినేటటువంటి వారు వీళ్ళకంటే రెండంతల నరకపాత్రులు అయ్యేటటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ రోజుల్లో కూడా మనం పరిశీలన చేస్తే ప్రియులారా, వాళ్ళు బోధిస్తున్నటువంటి బోధ విన్నటువంటి వాళ్ళు మరి ఎంతమంది పరలోక రాజ్యంలో ప్రవేశిస్తా ఉన్నారు, ఎంతమంది మరి నిత్య జీవాన్ని పొందుకుంటున్నారు అనేది మనం మొట్టమొదట గమనించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు వాక్యాన్నే బోధిస్తున్నారు, వాక్యాన్ని మనుషులకు ప్రకటిస్తా ఉన్నారు, కానీ వీళ్ళు ఏం చేస్తా ఉన్నారంటే మనుషుల ఎదుట పరలోక రాజ్యాన్ని మూసేటటువంటి పరిస్థితిని మనకి ఇక్కడ కనబడతా ఉంది. చాలా జాగ్రత్త. అందుకే యేసుక్రీస్తు వారు ఆ రోజే చెప్తున్నటువంటి పరిస్థితి ఏంటంటే, అనేకులైన అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసపుచ్చెదరు అని చెప్తున్నటువంటి మాట కూడా మనం చూస్తా ఉన్నాం. చూడండి పిల్లరా, వీళ్ళు పరిసయ్యులు, శాస్త్రులు, ధర్మశాస్త్రాన్ని బోధించేటటువంటి పరిస్థితి, మోషే పీఠం మీద కూర్చుని వారు. కానీ వీళ్ళు బోధిస్తున్నటువంటి బోధ మరి ధర్మశాస్త్రానికి అనుకూలంగా ఉందంటే లేదు, ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా ఉంది. ఒకవేళ వాళ్ళ బోధ విన్న వాళ్ళు వాళ్ళకంటే రెండంతల నరకపాత్రులు అయ్యేటటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు కూడా చాలా జాగ్రత్తగా మనం పరిశీలన చేసుకోవాలి. మరి వింటున్నటువంటి బోధ, బోధిస్తున్నటువంటి బోధకులు ఏ బోధ బోధిస్తున్నారు, వాళ్ళు బోధించే బోధ ద్వారా మనం నిత్య జీవాన్ని, పరలోక రాజ్యాన్ని, పరలోక పౌరసత్వాన్ని మనం పొందుకుంటున్నామా లేదా అనేది మనల్ని మనం ఒకసారి చాలా జాగ్రత్తగా పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఇక్కడ మనం పరిశీలన చేస్తే మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయం పదకొండవ వచనంలో అనేకులైన అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసపరిచెదరు అని చెప్తున్నటువంటి మాటలు మనం చూస్తా ఉన్నాం ప్రియులరా. అందుకే ప్రియులరా, అపోస్తులైన పౌలు గారు కూడా సంఘాన్ని హెచ్చరిస్తున్నాడు. పరిశుద్ధాత్ముని బోధలో కూడా ఇలాంటి పరిస్థితులే మొదటి శతాబ్ద కాలంలో కూడా మరి అపోస్తులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితులు. ఎందుకంటే వాళ్ళు మేము క్రీస్తు క్రైస్తవులు మనం చెప్పుకుంటున్నారు, కానీ వాళ్ళు బోధించేటటువంటి బోధ వ్యతిరేకంగా ఉన్నటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. అందుకే ఇక్కడ పౌలు గారు మరి ఆవేదనతో ఒక మాట చెప్తా ఉన్నాడు. ఏంటంటే, నేను వెళ్ళిపోయిన తర్వాత క్రూరమైన తోడేళ్లు మీలో ప్రవేశించునని నాకు తెలియను. నేను వెళ్ళిపోయిన తర్వాత ఎవరు వస్తారట? క్రూరమైన తోడేళ్ళు. చూద్దాం చూడండి, అపోస్తుల కార్యములు ఇరవై అధ్యాయము ఇరవై తొమ్మిది ముప్పై వర్షాలు మనం పరిశీలన చేస్తే ప్రియులారా, నేను వెళ్ళిపోయిన తర్వాత క్రూరమైన తోడేళ్లు మీలో ప్రవేశించినని నాకు తెలియను, వారు మందను కనికరింపరు మరియు శిష్యులను తమ వెంట ఈడ్చుకొని పోవాలని వంకర మాటలు పలుకు మనుషులు మీలోనే బయలుదేరుదురు అంటారు. అంటే పిల్లల వీళ్ళు బోధించేటటువంటి బోధ, వీళ్ళు వీళ్ళు చెప్పేటటువంటి వాక్యాన్ని వినేటటువంటి వాళ్ళు ఎక్కడికి వెళ్ళేటటువంటి పరిస్థితి ఉంది అంటే నిత్య నరకానికి రెండంతల నరక పాత్రలుగా అయ్యేటటువంటి పరిస్థితిని మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. అందుకే యేసుక్రీస్తు వారే మరి గమనించి అప్పుడే అదే మాట మరి ధర్మశాస్త్రం అమలు ఉన్న కాలంలో చెప్పాడు. పౌలు గారు కూడా మరి అపోస్తులు కూడా అదే మాటలు మరి బోధిస్తా ఉన్నారు. శిష్యులను తమ వెంట ఈడ్చుకొని పోవాలని వంకర మాటలు పలుకు మనుషులు మీలోనే బయలుదేరుదురు. ఈ రోజు పైకి ఎలా ఉన్నారట వీళ్ళు? పైకి గొర్రె చర్మాలు ధరించుకుని లోపల క్రూరమైన తోడేళ్ళ లాంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. ఎందుకంటే మన మనలో నుండి వీళ్ళు బయలుదేరుతా ఉన్నారు. మరి మేము కూడా క్రైస్తవులమని పేరు పెట్టుకుంటున్నారు, కానీ వాళ్ళు బోధించేటటువంటి బోధ మరి నిత్య జీవాన్ని పొందుకునేదిగా ఉందా, పరలోక పౌరసత్వాన్ని పొందుకునేదిగా ఉందా లేదా అనేది ప్రియులారా మనల్ని మనం ఒకసారి చాలా జాగ్రత్తగా మనం పరిశీలన చేసుకోవాలి. వాళ్ళు మనుషుల ఎదుట ఏం చేస్తా ఉన్నారట? పరలోక రాజ్యాన్ని మోసేటటువంటి పరిస్థితి. మరి వాళ్ళు అందులో ప్రవేశింపరట, ప్రవేశించి వారిని కూడా ప్రవేశింపనీయరు. చూడండి పిల్లలు, ఈ రోజు కూడా వాళ్ళు వాళ్ళు ప్రవేశింపలేదు, మరి ప్రవేశించి వారిని కూడా ఆటంకపరుస్తూ వీళ్ళతో పాటు రెండంతల నరక పాత్రులుగా చేస్తూ మరి అనేకమైనటువంటి బోధలు అప అసత్య బోధలు బోధిస్తున్నటువంటి పరిస్థితిని మనం ఈ రోజు లోకంలో చూస్తున్నాం. కాబట్టి ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనం వింటున్నటువంటి బోధ ఏం వింటున్నాము, మనం ప్రకటించేది ఏమి ప్రకటిస్తా ఉన్నాము? క్రీస్తు యేసు ముఖ్యమైన మూలరాయి ఉండగా అపోస్తుల ప్రవక్తలు వేసినటువంటి పునాదిలోనే మనం కట్టబడతా ఉన్నామా? మరి ఆ పునాదిలో కట్టబడితేనే ప్రియులారా మనము పరలోక రాజ్యంలో మనం చేరేటటువంటి పరిస్థితి ఉంటది, పరలోక పౌరసత్వాన్ని పొందుకునేటటువంటి పరిస్థితి ఉంటది, నిత్య జీవమును పొందుకునేటటువంటి పరిస్థితి ఉంటది. మనం అంటు కట్టబడి ఉండాలి. అపోస్తులు ప్రవక్తలు వేసిన పునాదిలోనే మనం నిలకడగా ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, చాలా జాగ్రత్తగా మనం పరిశీలన చేసుకోవాలి. కాబట్టి ప్రియులారా, ఈ రోజు అనేక మంది వాక్యాన్ని బోధిస్తున్నారు. వారు బోధించేటువంటి బోధ మన ఆత్మలను రక్షించేదిగా ఉన్నదా లేదా, మనకు నిత్య జీవాన్ని అనుగ్రహించేదిగా ఉన్నదా లేదా, మరి యేసుక్రీస్తు మరణ సమాధి పునరుత్థానాలు తెలియజేసేదిగా ఉన్నదా లేదా, క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి ఉండగా అపోస్తులు ప్రవక్తలు వేసిన పునాది అయినా పరిశుద్ధులకు ఒకేసారి అప్పగింపబడిన బోధ అయినా అనేది ప్రియులారా మనల్ని మనమే ఒకసారి పరిశీలన చేసుకొని మరి అసత్య బోధ బోధిస్తే ఆ బోధ నుండి మనము వెడిలిపోవలసినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ప్రియులారా, మనుషుల ఎదుట పరలోక రాజ్యాన్ని మూయిస్తున్నటువంటి పరిస్థితి, వారు అందులో ప్రవేశించారు, ప్రవేశించి వారిని కూడా ప్రవేశించలేనటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. వాళ్ళకి ఆత్మ రక్షణ లేదు, కానీ వాళ్ళు సంఘాన్ని వాక్యం బోధిస్తూ అనేక మందిని నిత్య నరకానికి వెళ్ళిపోతు మరి పంపిస్తా ఉన్నారు. వాళ్ళకంటే రెండంతల నరకపాత్రులుగా చేస్తున్నటువంటి పరిస్థితి, అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు చేస్తున్నటువంటి పరిస్థితి, అనేక మందిని ఆకర్షిస్తున్నారు. కానీ దాని ద్వారా మరి నిత్య జీవాన్ని పొందుకునేటటువంటి పరిస్థితి ఉందా? ఈ రోజుల్లో అసలు ఏముంది అనేది తెలియనటువంటి పరిస్థితిలో అనేక మంది అయోమయ పరిస్థితిలో ఉన్నారు ప్రియులారా. చాలా జాగ్రత్త. వాళ్ళు బోధించే బోధ ఎలా ఉంటదంటే ప్రియులారా, పాత నిబంధనలో ఉన్నటువంటి ఆశీర్వాదాలు అన్ని బోధిస్తున్నటువంటి పరిస్థితి, పాత నిబంధనలో ఉన్న సంగతులు ఒకనాడు దేవుని ప్రజలైన ఇశ్రాయేలుకు దేవుడు ఇస్తున్నటువంటి వాగ్దానం చేసినటువంటి ఆశీర్వాదములు, అదేవిధంగా పాత నిబంధన గ్రంథంలో జీవించినటువంటి భక్తుల గురించి బోధిస్తూ వాటినే చూపిస్తూ వాటినే బోధిస్తూ దేవుడు మీకు ఇస్తాడు అని బోధించడం ఎంతవరకు కరెక్ట్ ఒకసారి పరిశీలన చేసుకోండి. ఇలా బోధించడం ద్వారా వీళ్ళు ఏం చేస్తా ఉన్నారంటే మనుషుల ఎదుట మరి దేవుని రాజ్యాన్ని మూసేటటువంటి పరిస్థితి ఉంది. వీళ్ళే దేవుని రాజ్యంలో ప్రవేశింపరు, వీళ్ళు ప్రవేశింపరు, ప్రవేశించి వారిని కూడా ప్రవేశింపనీరు. అంటే వీళ్ళతో పాటు వారిని రెండంతల నరకపాత్రులుగా చేసేటటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం ప్రియులారా. చాలా జాగ్రత్తగా మనము పరిశీలన చేయలేదు. దేవుడు ఎవరో తెలియదు, యేసుక్రీస్తు ఎవరో తెలియదు, పరిశుద్ధాత్ముడు ఎవరో తెలియదు, దేవుడు త్రిత్వం అండి, త్రిత్వంలో ఏకత్వం అండి, దేవుడు త్రియేకుడు అండి అని చెబుతూ అనేకమైనటువంటి అబద్ధ బోధలు బోధిస్తూ మరి దేవుని రాజ్యంలో ప్రవేశింపకుండా చేస్తా ఉన్నటువంటి పరిస్థితిని మనం ఈ రోజు చూస్తా ఉన్నాం ప్రియులారా. చాలా జాగ్రత్తగా మనం ఏమి వింటున్నామో మీరు చాలా జాగ్రత్తగా చూసుకోండి ప్రియులారా. మరి వాక్యాలు చెలవిస్తున్నాయి. పౌలు గారు చెప్తున్నారు, నేను వెళ్ళిపోయిన తర్వాత క్రూరమైన తోడేళ్లు మీలో ప్రవేశించిన వారు మందను కనకరించరు, శిష్యులను తమ వెంట ఈడ్చుకొని పోవాలని వంకర మాటలు పలుకు మనుషులు మీలో నుండే బయలుదేరుదురు. కాబట్టి ప్రియులారా, మరి మనల్ని నిత్య జీవాన్ని పొందుకోకుండా, పరలోక రాజ్యంలో పౌరసత్వాన్ని పొందుకోకుండా, నిత్య జీవానికి వారసులు కాకుండా మరి బోధించేటటువంటి బోధలు జరుగుతా ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంది. మనం ఉంటున్నటువంటి విశ్వాసం ఏంటి అనేది మొట్టమొదట మనల్ని పరిశీలన చేసుకోవాలి ప్రియులారా. క్రీస్తు యేసు ముఖ్యమైన మూలరాయి ఉండగా అపోస్తులు ప్రవక్తలు వేసిన పునాది, పరిశుద్ధులకు ఒకేసారి అప్పగింపబడిన బోధ, ఆత్మ యొక్క నియమంలోనే మనం కట్టబడతా ఉన్నామా లేదా? మరి ఆ బోధ వింటే ప్రియులారా మనము పరలోక పౌరసత్వాన్ని, మరి దేవుని కుమారత్వాన్ని ప్రియులారా నిత్య జీవమును పొందుకునేటటువంటి పరిస్థితి ఉంటది. ఇది మొదట మనం గ్రహించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఆసన్నమైనది.
ఉంటది. చాలా జాగ్రత్తగా మనం పరిశీలన చేయాలి. పదిహేడవ అధ్యాయము మూడవ వచనంలో మనం పరిశీలిస్తే ప్రియులారా, యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం మూడవ వచనంలో అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తుని ఎరుగుటయే నిత్య జీవం. ఈ రోజు మనం పరలోక రాజ్యంలో ప్రవేశించాలి అని అంటే, నిత్య జీవానికి వారసులుగా కావాలి అంటే మరి మనం ఏమని ఒప్పుకోవాలి అంటే, అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తుని ఎరుగుటయే నిత్య జీవం. ఈ రోజు నిత్య జీవం పొందుకునేటటువంటి మాటల్నే ప్రియులారా మనుషులు ఎదుట మూసేటటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళు మనుషులు ఎదుట పరలోక రాజ్యం మూస్తా ఉన్నారు. ఎందుకంటే బైబిల్ బోధిస్తున్నది ఒకటి, మా పరిశుద్ధాత్మ లేఖనాలు మనకు బోధిస్తున్నది ఇంకొకటి, వారు బోధిస్తున్నటువంటి బోధ మరి ఒకటి. చూడండి ప్రియులారా, ఈ బోధ బోధించడం ద్వారా వారి ఆత్మలకు ఏమైనా రక్షణ ఉందా? దేవుడు త్రిత్వం అండి, త్రిత్వంలో ఏకత్వం అండి, దేవుడు త్రియేకుడు అండి, దేవుడు ముగ్గురుగా ఉండగలడండి, దేవుడు ఒకరిగా ఉండగలడండి, అవతారాలే వీళ్ళు ముగ్గురు అండి అని బోధిస్తూ అనేక మందిని అసత్యంలో నడిపిస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. చూడండి పిల్లలు, ఒకసారి పరిశీలన చేసుకోండి, ఎంత భయంకరమైనటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నామో, మనం ఏం వింటున్నామో మనం చాలా జాగ్రత్తగా మనము పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు యేసుక్రీస్తుని ఏమని ఒప్పుకోవాలి అనేది తెలియనటువంటి పరిస్థితిలో ఉన్నారు. యేసుక్రీస్తునే అయ్యా అంటున్నారు. చూడండి ఇక్కడ అద్వితీయ సత్యదేవుడమైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము. తండ్రిని తండ్రిగా గుర్తించాలి, కుమారుణ్ణి కుమారునిగా గుర్తించాలి. మరియు దేవు ఇప్పుడు ఇక్కడ దేవుడు ఎవరు అనేది కూడా తెలియనటువంటి పరిస్థితుల్లో ఈరోజు క్రీస్తునే మరి దేవుడుగా ఆరాధిస్తా ఉన్నారు, క్రీస్తునే తండ్రి అంటా ఉన్నారు, క్రీస్తునే అయ్యా అంటా ఉన్నారు. వీళ్ళు ఎవరికి ప్రార్థన చేస్తున్నారు, ఎవరిని మహిమపరుస్తా ఉన్నారు, ఎవరిని స్తుతిస్తూ ఉన్నారు అనేది తెలియనటువంటి అయోమయ పరిస్థితుల్లో ఈరోజు అనేక మంది ఉన్నట్టుగా మనకు కనబడతా ఉంది. దేవుడు ఎవరో తెలియట్లేదు. ఇక్కడ మనం పరిశీలిస్తే ప్రియులారా, మరియు దేవుడైన యెహోవా, దేవుడు ఎవరండి? మన దేవుడు ఆత్మన ఆత్మల కన్న తండ్రి ఎవరు అనేది కూడా తెలియనటువంటి పరిస్థితిలో ఈ రోజు ఉన్నారు. దేవుడైన యెహోవా ఆదికాండము రెండు పదహారులో మనం పరిశీలిస్తే, మరియు దేవుడైన యెహోవా తోటలో ఉన్న ప్రతి వృక్ష ఫలం నువ్వు నిరభ్యంతరంగా తిను. అంటే ఏంటి, దేవుడు మన దేవుడు ఎవరో ఈ రోజు తెలియనటువంటి పరిస్థితి ఉంది, ఎవరిని ఆరాధించాలో తెలియనటువంటి పరిస్థితుల్లో ఈ రోజు మనకు కనబడతా ఉంది ప్రియులారా. మరి ఆదికాండం ఇరవై ఎనిమిది పదమూడులో కూడా మరియు యెహోవా దానికి పైగా నిలిచి నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను ఇస్సాకు దేవుడైన యెహోవాను అని చెప్తున్నటువంటి మాటలు కూడా మనము పరిశుద్ధ గ్రంథంలో చాలా స్పష్టంగా చూస్తూ ఉన్నాం. మరి ఇక్కడ పరిశుద్ధ లేఖనాల్లో తండ్రి అయిన దేవుడు యెహోవా తండ్రి మన దేవుడు అని బోధిస్తా ఉంటే ఈ రోజు వీళ్ళు ఎవరిని ఆరాధిస్తా ఉన్నారు, ఎవరిని ఏం బోధిస్తా ఉన్నారు ఒకసారి పరిశీలన చేసుకోండి. ఎంత భయంకరమైనటువంటి పరిస్థితిలో ఉన్నాం. అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటే నిత్య జీవము అని అంటే ప్రియులారా, మరి నిత్య జీవాన్ని పొందుకునే వారిగా ఆ పొందుకునేటటువంటి పరిస్థితులను ఉన్నారా? మీరు బోధించే బోధ ద్వారా ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాము అనేది ఒకసారి మనల్ని మనమే పరిశీలన చేసుకోవాలి ప్రియులారా. దేవుడు మోషేతో ఇట్లా అంటున్నాడు, మీ పితరుల దేవుడైన యెహోవా అనగా అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడైన యెహోవా మీ యొద్దకు నన్ను పంపినని ఇశ్రాయేలుతో చెప్పవలెను. దేవుడు ఎవరండి ఈరోజు?
మనకు దేవుడు ఎవరో తెలియట్లేదు, కుమారుడు ఎవరో తెలియట్లేదు, పరిశుద్ధాత్ముడు ఎవరో తెలియట్లేదు, అసలు నువ్వెవరో తెలియట్లేదు. ఎలాంటి పరిస్థితుల్లో ఈ రోజు ఉన్నామో ఒకసారి పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏమింటున్న పితరుల దేవుడైన యెహోవా అనగా అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు నాకు ప్రత్యక్షమై ఇట్లా నిన్ను. ఎవరండి దేవుడు ఈరోజు? యేసుక్రీస్తు ఆ దేవుడు? ఆయన కూడా దేవుడే. ఏ దేవుడు? ఆయన కుమారుడైన దేవుడు. నువ్వెవరు? నువ్వు కూడా కుమారుడైనటువంటి దైవాలే, నువ్వు కూడా కుమారుడైన దేవుడే. అసలు ఎవరో మనకు అర్థం కానటువంటి గలిబిలి పరిస్థితిని బోధించి అనేక మందికి నిత్య జీవాన్ని పొందుకోకుండా మరి రెండంతల నరకపాత్రులుగా చేసేటటువంటి పరిస్థితిని మనం ఈ రోజు చూస్తా ఉన్నాం పిల్లలు. చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి. యేసుక్రీస్తు వారు అంటే దేవుని కుమారుడు. ఎవరండి యేసుక్రీస్తు వారు? దేవుని కుమారుడు. యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు, యేసుక్రీస్తును తండ్రి అయిన దేవుడు ఈ లోకానికి పంపాడు. ఆయన పంపినటువంటి పరిస్థితుల్లో యేసుక్రీస్తు వారు ఏమంటున్నాడు అంటే యేసుక్రీస్తు గురించి, ఈయనే నా ప్రియ కుమారుడు అంటే మరి యేసుక్రీస్తుని తండ్రి నాయన అంటే ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు మీరు చెప్పండి? ఏం బోధిస్తున్నారు లేఖనాలను? మనుషుల ఎదుట పరలోక రాజ్యం మూస్తా ఉన్నారా? మరి అందులో ప్రవేశింపజేస్తా ఉన్నారా? మీరు ప్రవేశింపరు, ప్రవేశింపు వారిని కూడా మీరు ప్రవేశింపనీయరు. మీకంటే రెండంతల నరకపాత్రులుగా చేసేటువంటి పరిస్థితి ఉంది కదండి ఈరోజు అసత్య బోధ చేయడం ద్వారా. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో ఒకసారి పరిశీలన చేసుకోండి. దేవుడైన యెహోవా యేసుక్రీస్తును నా కుమారుడు అంటే మరి మీరేమో యేసుక్రీస్తునే తండ్రి అంటా ఉన్నారు. ఎలాంటి పరిస్థితిలో ఉన్నారు? ఏం లేఖనాలను పరిశీలన చేస్తా ఉన్నారు? మొట్టమొదట మనం గమనించుకోవాలి. కీర్తనల గ్రంథము రెండు ఏడులో మనం పరిశీలన చేస్తే పిల్లరా, ఇక్కడ ఇక్కడ మన పరిస్థితి యెహోవా నాకు ఇలాగ సెలవిచ్చెను, నీవు నా కుమారుడు, నేడు నిన్ను కని ఉన్నాను. ఆయన కుమారుడు అండి, యేసుక్రీస్తు వారు కుమారుడు. తెలియట్లేదు, ఏం బోధిస్తున్నామో మనకు అర్థం కావట్లేదు. అయ్యా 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 యేసుక్రీస్తుని అయ్యా అయ్యా అంటూ అనేక మందిని నిత్య నరకానికి పంపిస్తా ఉన్నారు. అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తుని ఎరుగుటే నిత్య జీవం అంటే ఈరోజు తండ్రిని తండ్రిగా గుర్తించట్లేదు, కుమారుని కుమారునిగా గుర్తించక ప్రియులారా వీళ్ళు ఏం చేస్తా ఉన్నారు అంటే అసత్య బోధ బోధిస్తా ఉన్నారు. తండ్రిని తండ్రిగా గుర్తించక, కుమారుని కుమారునిగా గుర్తించక అసత్య బోధ చేస్తూ అనేక మందిని నిత్య నరకానికి పాత్రలుగా చేస్తా ఉన్నారు. చాలా జాగ్రత్త. ఇక్కడ మనం పరిశీలన చేస్తే ప్రియులారా, లూకా సువార్త మూడు ఇరవై రెండులో కూడా ఇక్కడ అప్పుడు నీ ఇక్కడ పరిశుద్ధాత్మ శరీరాకారంతో పావురం వలె ఆయన మీదకి దిగి వచ్చెను, అప్పుడు నీవు నా ప్రియ కుమారుడు, నీ అందు నేను ఆనందించుతానని ఒక శబ్దము ఆకాశం నుండి వచ్చెను. కుమారుడని ఎవరి గురించి తండ్రి అయిన దేవుడు చెప్తా ఉన్నాడండి? యేసుక్రీస్తు గురించి చెప్తా ఉంటే మరి యేసుక్రీస్తునే తండ్రి అయిన దేవుడు అంటే ఎలా? ఒకసారి మనల్ని మనమే చాలా జాగ్రత్తగా పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది పిల్లరా. హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఐదవ వచనంలో ఏలయనగా నీవు నా కుమారుడు, నేడు నేను నిన్ను కనియున్నాను అని చెప్తున్నటువంటి మాట కూడా మనం లేఖనాల్లో చూస్తా ఉన్నాం పిల్లరా. ఎలాంటి పరిస్థితులు మనం ఉన్నాము, ఏం అర్థమవుతుంది? ఇదిగాక నేను ఆయనకు తండ్రి అయ్యుందును, ఆయన నా కుమారుడు అయ్యుండును అని ఆ దూతలతో ఎవరితో ఎప్పుడైనా చెప్పినటువంటి, ఎవరు కుమారుడు, ఎవరు తండ్రి, ఎవరు దేవుడు మనకు అనేది తెలియకుండా మరి అసత్యాన్ని బోధించడం ద్వారా మరి మీరు అనేక మందిని రెండంతల నరక పాత్రలుగా చేస్తూ మీరు ప్రవేశించ మీరు ప్రవేశిస్తలేరు, అందులో నిత్య జీవానికి వారసులు అవ్వట్లేదు. మరి ప్రవేశించి వారిని కూడా ప్రవేశించకుండా అడ్డుపడుతూ ఈ రోజు అనేక మందిని నిత్య అగ్నికి ఆహుతి చేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఎంత భయంకరమైనటువంటి పరిస్థితి చూడండి ప్రియులారా. ఎలాంటి పరిస్థితిలో ఉన్నారు, ఏం బోధ బోధిస్తున్నారు ఈ రోజు?
ఏం వింటున్నాం మనం ప్రియులారా? హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఐదో వచనంలో, అటువలే క్రీస్తు కూడా ప్రధాన యాజకుడగుటకు తన్ను తానే మహిమపరచుకోలేదు, కానీ నీవు నా కుమారుడు, నేడు నేను నిన్ను కని ఉన్నానని ఆయనతో చెప్పిన వాడు ఆయనను మహిమపరచెను. ఆయన కన్నాను అని చెప్తా ఉంటే ఆయననే తండ్రి అనడము, ఆయననే అయ్యా అనడము, మరి ఎలాంటి పరిస్థితులు మనం ఉన్నాం చూడండి. దేవుడు ఎవరో మనకు తెలుస్తా ఉందా? దేవుని కుమారుడు ఎవరో మనకు తెలుస్తా ఉందా? పరిశుద్ధాత్ముడు ఎవరో మనకు తెలుస్తా ఉందా? ఏది కూడా మనకు తెలియనటువంటి అయోమయ పరిస్థితులు ఉన్నారు పిల్లలు. యేసుక్రీస్తు తండ్రి కాదు, యేసుక్రీస్తుకు తండ్రి అయిన దేవుడు ఉన్నాడు. అందుకే తండ్రికి ప్రార్థన చేశాడండి యేసుక్రీస్తు వారు ఈ లోకంలో ఉన్నప్పుడే. మరి నాకే ప్రార్థన చేయమని ఎందుకు చెప్పలేదు? యేసుక్రీస్తు వారు ఈ లోకంలో శరీరధారిగా ఉన్నప్పుడు ఆయన ప్రార్థన ఎవరికి చేశాడు? ఇక్కడ మన పరిశీలన చేద్దాం. యోహాను సువార్త పదిహేడో అధ్యాయం ఐదు పదకొండులో, తండ్రి లోకం పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండెనో ఆ మహిమతో నన్ను ఇప్పుడు మహిమపరచుము అని చెప్తూ, నేను ఈ లోకంలో ఉండను కానీ మీరు ఈ లోకంలో ఉన్నారు, నేను నీ యొద్దకు వచ్చుచున్నాను, పరిశుద్ధుడైన తండ్రి, మనం ఏకమై ఉన్నలాగున వారిని ఏకమై ఉన్నట్లు నీవు నాకు అనుగ్రహించిన నీ నామమందు వారిని కాపాడుమని చెప్తున్నటువంటి మాటలు మనకి ఇక్కడ కనబడుతూ ఉన్నాయి. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాం చూడండి పిల్లరా. మనం ఏమి బోధిస్తున్నామో, ఏమి వింటున్నారు, మీరు బోధించే బోధ ద్వారా మరి అనేక మంది నిత్య జీవాన్ని పొందుకుంటున్నారా, నిత్య నరకానికి వెళ్తా ఉన్నారా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు అనేది మనల్ని మొట్టమొదట మనము పరిశీలన చేసుకోవాలి. మనం ఏం వింటున్నామో కూడా అది మనం చాలా జాగ్రత్తగా పరిశీలన చేసుకోవాలి. యోహాను సువార్త పన్నెండు నలభై తొమ్మిదిలో కూడా, ఏలైనగా నా అంతటా నేనే మాట్లాడలేదు, నేను ఏం అనవలనో ఏమి మాట్లాడనో దాని గురించి నన్ను పంపిన తండ్రి నాకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు అంటున్నాడు. నాకు ఆజ్ఞాపించి ఉన్నాడు. ఏ తండ్రి నేను ఏమనవలనో నన్ను తండ్రి పంపాడండి అని క్రీస్తు వారు చెప్తా ఉంటే, మరి క్రీస్తునే తండ్రి అనడము ఎంత భయంకరమైనటువంటి పరిస్థితి ఒకసారి పరిశీలన చేసుకోండి. మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాం, మనం ఏం వింటున్నాము అనేది మనకు అర్థం కాకుండా చేస్తున్నాడు సాతాను ప్రియులారా. యోహాను సువార్త పన్నెండు యాభైలో కూడా, మరియు ఆయన ఆజ్ఞ నిత్య జీవాన్ని నెరుగుదును గనక నేను చెప్పు సంగతులు తండ్రి నాతో చెప్పిన ప్రకారం చెప్పుచున్నాను. యేసుక్రీస్తు వారు ఎక్కడ కూడా బోధించినా కానీ, ఆయన ఏమి చెప్పినా ప్రార్థన చేసినా ఎవరితో చెప్పినా కానీ ఆయన ఎవరికి ప్రార్థన చేయమన్నాడు అండి? శిష్యులకు ఎవరి గురించి ప్రార్థన నేర్పించాడు? పరలోకమందున నా తండ్రి అన్నాడా, లేకపోతే నేనే తండ్రిని నాకే ప్రార్థన చేయమన్నాడా? ఏం వింటున్నామో, ఏం ప్రకటిస్తున్నారో, ఏ ఎలాంటి భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారో ఒకసారి పరిశీలన చేసుకోండి ప్రియులారా. ఏం వింటున్నామో, మనం కూడా అనేక మందికి సర్వసత్యాన్ని బోధించే వారుగా ఉన్నాము. అనేకమైన భయంకరమైన అబద్ధ బోధలు ఈ లోకంలో జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మనం సత్యాన్ని ఎరిగిన వారమై ఉండి సర్వసత్యాన్ని అనేక మందికి ప్రకటించి అనేక మందికి నిత్య జీవాన్ని నడిపించాలి ప్రియులారా. ఇక్కడ ఇంకా మనం పరిశీలన చేసుకుంటే, నేను తండ్రి అందును మీరు నా యందును మీరు ఉన్నామని ఎరుగుతున్నాం అని చెప్తున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. నన్ను ప్రేమింపని ప్రతివాడు నా మాట గైకొనని వాడు, మీరు వినుచున్న మాట నా మాట కాదు, నన్ను పంపిన తండ్రిది. యేసుక్రీస్తు వారు ఈ లోకంలో ఉన్నప్పుడు ఎన్నో విషయాలు బోధించాడండి. నా తండ్రి, నా తండ్రి, నా తండ్రి, నా తండ్రి పంపగా నేను ఈ లోకానికి వచ్చాను.
తండ్రి అయిన దేవుడు క్రీస్తు గురించి సాక్ష్యం ఇస్తున్నాడు, ఈయన నా ప్రియ కుమారుడు. ఎవరి మాటలు మీకు వీళ్ళు దేవుని మాటలు కూడా వీళ్ళు పట్టించుకోవట్లేదు, మరి యేసుక్రీస్తు మాటలు కూడా వీళ్ళు మరి నమ్మట్లేదు, పట్టించుకోవట్లేదు. వాళ్ళ సొంత మాటలు ఏవైతే ఉన్నాయో వాటిని బోధిస్తున్నట్టు కనబడతా ఉంది. కానీ మరి దేవుని వాక్యానికి ఎంత మటుకు లోబడుతున్నట్టుగా మరి కనబడతా ఉందో ఈ లోకంలో? ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు ఒకసారి చూడండి ప్రియులారా. యోహాను సువార్త ఇరవై పదిహేనులో కూడా యేసు ఆమెతో, నేను ఇంకను తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు గనక నన్ను ముట్టుకొనవద్దు, అయితే నా సహోదరుల యొద్దకు వెళ్ళి నా తండ్రియు మీ తండ్రియు నా దేవుడును మీ దేవుడైన వాని యొద్దకు ఎక్కిపోవచ్చున్నానని వారితో చెప్పుమనెను. చూడండి ప్రియులారా, యేసుక్రీస్తుకు తండ్రి ఎవరో మనకు కూడా తండ్రి ఆయన, యేసుక్రీస్తుకు దేవుడు ఎవరో మనకు కూడా ఆయన దేవుడు. యేసుక్రీస్తు మనకు సహోదరుడు, జ్యేష్ఠ కుమారుడు ఆయనే, మన జ్యేష్ఠ సహోదరుడు ఆయనే, మనకు అన్న, ప్రభువు, భర్త, కర్త, ఏలేవాదు, నాథుడు, అధిపతి. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాం చూడండి పిల్లలు. యేసుక్రీస్తు ఎవరో ఈరోజు తెలియట్లేదు, దేవుడు ఎవరో తెలియట్లేదు. ఈ బోధ బోధించడం ద్వారా ఏం జరుగుతూ ఉందంటే వీళ్ళు పరలోకంలో ప్రవేశింపట్లేదు, మరి ప్రవేశించే వారిని కూడా ప్రవేశించనీయట్లేదు ప్రియులారా. పరలోక రాజ్యాన్ని నిత్య జీవానికి వారసులు కానినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియులారా, ఇప్పటి వరకు పరిశీలన చేసిన లేఖనాల్లో తండ్రి అయిన దేవుడు ఉన్నాడు, కుమారుడైన యేసుక్రీస్తు ఉన్నాడు అని మనకు చాలా స్పష్టంగా అర్థమైంది. ఇలా కాకుండా దేవుడు త్రిత్వము, త్రిత్వములో ఏకత్వం అని ఎవరైనా బోధించేవారు మనుషుల ఎదుట పరలోక రాజ్యంను మూసేటటువంటి పరిస్థితి ఉంది. చూడండి పిల్లలు, ఇలా ఈ ఈ లేఖనాలు ఎవరైనా బోధిస్తా ఉన్నారు అనుకోండి, దేవుడు త్రిత్వం అంటే త్రిత్వంలో ఏకత్వము, దేవుడు త్రియేకుడు అని ఎవరైనా బోధిస్తే వీళ్ళు ఏం చేస్తా ఉన్నారంటే మనుషుల ఎదుట పరలోక రాజ్యాన్ని మూసేటటువంటి పరిస్థితి. వీళ్ళు అందులో ప్రవేశింపరు, ప్రవేశించి వారిని కూడా ప్రవేశింపకుండా వీరికంటే రెంటంతల నరకపాత్రులుగా చేసేటటువంటి పరిస్థితి ఈ రోజు కనబడతా ఉంది. కాబట్టి పిల్లలు చాలా జాగ్రత్తగా మనము పరిశీలన చేయాలి. పరిశుద్ధాత్ముడు ఎవరో కూడా తెలియనటువంటి పరిస్థితి. పరిశుద్ధాత్ముడు ఇప్పుడు ఎక్కడున్నాడో కూడా తెలియదు, పరిశుద్ధాత్ముడు అంటే ఎవరు కూడా తెలియనటువంటి పరిస్థితులు కూడా అర్థము. త్రియేకుడు అవతారాలను చెప్తూ అనేక మంది పరలోక రాజ్యము మనుషుల ఎదుట మూసేట పరిశుద్ధాత్ముని గురించి ఇక్కడ మనం పరిశీలన చేసుకుంటే యేసుక్రీస్తు వారు చెప్తున్నటువంటి మాట, ఆది నుండి నేను రహస్యంగా మాట్లాడిన వాడను కాను. యెషయా గ్రంథము నలభై ఎనిమిది పదహారులో ఆది నుండి నేను రహస్యంగా మాట్లాడేవాడను కాను, అది పుట్టిన కాలం మొదలుకొని నేను అక్కడ ఉన్నవాడను, ఇప్పుడు ప్రభువు యెహోవాయు ఆయన ఆత్మ నన్ను పంపెను. యేసుక్రీస్తు వారు ఈ లోకంలోకి వచ్చినటువంటి పరిస్థితుల్లో చెప్తున్నటువంటి మాట, ప్రవేశనం అనేది ముందే జరిగిపోయింది. తండ్రి అయిన దేవుడు ఉన్నాడు, ఆయన పక్కన పరిశుద్ధాత్ముడు ఉన్నాడు, నన్ను ఆయన ఈ లోకానికి పంపారు వాళ్ళిద్దరు. ఎలాంటి పరిస్థితులు ఏమన్నా యేసుక్రీస్తు వారి పరిశుద్ధాత్మ గురించి తన శిష్యులతో ఒక మాట చెప్తూ ఏమంటున్నాడు, నేను తండ్రిని వేడుకొందును, మీ వద్ద ఎల్లప్పుడూ ఉండుటకైన వేరొక ఆదరణకర్త అనగా సత్యస్వరూపి ఆగు ఆత్మను మీకు అనుగ్రహించును. ఎక్కడున్నాడు ఆయన? ఎక్కడి నుండి వస్తాడు అంటే ఇక్కడ యోహాను సువార్త పదిహేను ఇరవై ఆరులో తండ్రి యొద్ద నుండి మీ యొద్దకు నేను పంపబో ఆదరణకర్త. ఎక్కడ ఉన్నాడండి? ఎక్కడున్నాడండి పరిశుద్ధాత్ముడు? తండ్రి ఎక్కడున్నాడు? పరలోకంలో ఉన్నాడు. పరిశుద్ధాత్ముడు ఎక్కడున్నాడు? పరలోకంలో ఉన్నాడు. యేసుక్రీస్తు అక్కడ నుండి లోకానికి వచ్చాడు. యేసుక్రీస్తు లోకం నుండి చెప్తున్నటువంటి మాట ఏంటంటే, తండ్రి యొద్ద నుండి మీ యొద్దకు నేను పంపు ఆదరణకర్త.
యేసుక్రీస్తు వారు మృతుల నుండి తిరిగి లేచి చెప్తా ఉన్నటువంటి మాట, నేను వెళ్ళిపోతాను, వెళ్ళిపోయి అక్కడ నుండి మీ యొద్దకు నేను పంపిస్తాను. ఎక్కడున్నాడు? తండ్రి యొద్ద ఉన్నాడు పరిశుద్ధాత్ముడు. మరి ఈరోజు ఏం బోధిస్తా ఉన్నారు? ఏ యేసుక్రీస్తుని ఏమో అంటున్నారు, తండ్రిని ఏమని ఎరుగుతా ఉన్నారు, పరిశుద్ధాత్ముడు ఎవరు? ఇలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నాము, ఏం వింటున్నాము? కాబట్టి ప్రియులారా, చాలా జాగ్రత్తగా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇంకా అయితే నేను మీతో సత్యం చెప్పుచున్నాను, నేను వెళ్ళిపోవటం వల్ల మీకు ప్రయోజనము. నేను వెళ్ళిన ఏడల ఆదరణకర్త మీ యొద్దకు రాడు, నేను వెళ్ళిన ఏడల ఆయనను మీ యొద్దకు పంపుదును. ఆయన వచ్చి పాపము గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గూర్చి లోకమును ఒప్పుకొనజేయును. నేను వెళ్ళాలి, నేను వెళితే అక్కడ ఎవరు ఉన్నారు? తండ్రి అయిన దేవుడు ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు ఉన్నారు. నేను వెళితే పరిశుద్ధాత్ముడు ఈ లోకానికి వస్తాడు, మీతోనే ఎల్లకాలం ఉంటాడు. చూడండి, మనం వింటున్నటువంటి బోధలు ఏం వింటున్నాం? మరి యోహాను సువార్త పదహారు పదమూడు నుంచి మనం పదిహేను వచ్చిన పరిస్థితి అయితే, అయితే ఆయన అనగా సత్యస్వరూపమైన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపించును. ఆయన తనంతట తానే ఏమీ బోధింపక వేటిని వినునో వాటిని బోధించి సంభవింపబో సంగతులు మీకు తెలియజేయను. ఆయన నా వాటిలను తీసుకుని మీకు తెలియజేయను కనుక నన్ను మహిమపరచును. తండ్రికి కలిగినవన్నీ నావి, అందుచేత ఆయన నా వాటిలను తీసుకుని మీకు తెలియజేయను అని చెప్పాను. కాబట్టి ప్రియులారా, ఇప్పటి వరకు తండ్రి అయిన దేవుడు ఎవరో తెలుసుకున్నాము, కుమారుడైన యేసుక్రీస్తు గురించి తెలుసుకున్నాము, కుమారుడైన పరిశుద్ధాత్మని గురించి తెలుసుకున్నాము. ముగ్గురు ఒకటి కాదు, ముగ్గురు ముగ్గురుగా ఉన్నారు అని మనకు చాలా స్పష్టంగా అర్థమైంది. కాబట్టి ప్రియులారా, ఎవరైతే దేవుడు త్రిత్వము, త్రిత్వంలో ఏకత్వము, దేవుడు త్రియేకుడు అని బోధించే వాళ్ళు మనుషుల ఎదుట పరలోక రాజ్యాన్ని మోసేటటువంటి పరిస్థితి, వారు పరలోక రాజ్యంలో ప్రవేశింపరు, ప్రవేశించి వారిని ప్రవేశింపనీయరు. ఈ రోజు సంఘానికి ఏం బోధ చేయాలో తెలియట్లేదు. పాత నిబంధన సంగతులు, ప్రవక్తల గురించి, వ్యక్తిగత సాక్ష్యాలు, వీటన్నిటిని బోధిస్తున్నారు. వీళ్ళ వల్ల సంఘానికి ఏమి ప్రయోజనమైన ఉందంటే బుడ్డ పైస కూడా ప్రయోజనం లేదు పిల్లలు. మరి ఎవరి గురించి వాక్యాన్ని ప్రకటన చేయాలంటే మరి క్రీస్తుని గురించి, తండ్రి అయిన దేవుని గురించి ఎవరు అనేది మనకు స్పష్టంగా అర్థమైతే తప్ప మనము మరి అనేక మందిని నిత్య జీవానికి వారసులుగా చేసేటటువంటి పరిస్థితి ఉండదు. ఇది మొట్టమొదట మొట్టమొదటి ఇది అర్థం కావాలి అంటే ప్రియులారా, ఈ ఆత్మ యొక్క నియమము పరిశుద్ధులకు ఒకేసారి అప్పగింపబడిన బోధ మరి మనకు అర్థం కావాలంటే ముందు తీసుకున్నటువంటి బాప్తిసం సరైనది ఉండాలి. యేసుక్రీస్తు నామంలోనే బాప్తిసం తీసుకుంటే అప్పుడు అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తుని ఎరుగుటే నిత్యం అప్పుడు అర్థమవుతూ ఉంటది తండ్రి అయిన దేవుడు ఎవరు, యేసుక్రీస్తు ఎవడు, యేసుక్రీస్తు ఎవరు, పరిశుద్ధాత్ముడు ఎవరు అనేది మనకు చాలా స్పష్టంగా అర్థమయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి పిల్లరా, ఆలోచన చేయండి, అర్థం చేసుకోండి, సత్యాన్ని గ్రహించండి. ఎందుకంటే మనం బోధించే బోధ ద్వారా ఇతరులకు మేలు జరగాలి అంటే వాళ్ళు పరలోకంలో ప్రవేశింపాలి, నిత్య జీవానికి వారసులు కావాలి, పరలోక పౌరసత్వాన్ని సంపాదించుకోవాలి. అలా కాకుండా అసత్యాన్ని బోధించడం ద్వారా అసత్యాన్ని బోధించడం ద్వారా ఏం చేస్తా ఉన్నాం అంటే మనుషుల ఎదుట పరలోక రాజ్యాన్ని మూసేటటువంటి పరిస్థితి. మీరు అందులో ప్రవేశింపరు, ప్రవేశించే వారిని ప్రవేశింపలేరు. పౌలు గారు కూడా అదే చెప్పారు, నేను వెళ్ళిపోయిన తర్వాత క్రూరమైన తోడేళ్లు మీలో ప్రవేశించినని నాకు తెలియని వారు మందను కనకరించరు, శిష్యులను తమ వెంట ఈడ్చుకుని పోవాలని వంకర మాటలు పలుకు మనుషులు మీలో నుండే బయలుదేరి వెళ్తారు. కాబట్టి పిల్లలు, మనము ఏం వింటున్నామో మనం చాలా జాగ్రత్తగా మనం పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. చాలా జాగ్రత్త. కాబట్టి వింటున్నటువంటి పరిస్థితుల్లో మనం బోధించాల్సినటువంటి బోధ మనం బోధించాలి. మనం ఏం వింటున్నామో గ్రహించాలి. మనం క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి ఉండగా అపోస్తల ప్రవక్తలు వేసిన పునాదులు కట్టబడుతూ మరి ఆ పరిశుద్ధులకు ఒకేసారి అప్పగింపబడిన బోధ నిమిత్తం పోరాడుతూ ప్రియుల ఆత్మ యొక్క నియమాన్ని మనం అనుసరిస్తూ మరి మనము ఉండాలి. అలాంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించిన కాక చెప్పబడినటువంటి వాక్యము దేవుడు మనందరి హృదయంలో నీరు కట్టి ఫలింపజేయును గాక. ఆమేన్. అందరికీ వందనములు. దేవునికి స్తోత్రములు.